మన kalluru పట్టణంలోని గణపతి విఘ్నేశ్వర స్వామి మరి నవరాత్రుల సందర్భముగా గొప్ప ఎత్తున కార్యక్రమము మరి వీధి.
ఓకే, ఎక్కడ?
చింతూరు మండలం గూడూరు గ్రామం.
చింతూరు మండలం గూడూరు గ్రామం.
గూడూరు గ్రామం, ఆంధ్రప్రదేశ్.
ఆ,
సో ఇది kalluru. మీరు ఎందుకు వచ్చారు ఈ రోజు ఇక్కడికి?
ఇక్కడ మన వినాయక స్వామికి
ప్రదర్శన చేశారు.
వినాయక నిమజ్జనం వచ్చారు మీరు?
ఆ, ఊరేగింపు. మొత్తం పద్నాలుగు మంది వచ్చారు. మా
పద్నాలుగు మంది వచ్చారా?
లేడీస్తో ముప్పై మంది,
ముప్పై మంది వచ్చారా? ఎప్పుడు వచ్చారు?
పోయా నిన్న ఆ, నిన్న సాయంత్రం
ఉదయం ఉదయం వచ్చారా? ఇప్పుడు ఎంతసేపు అయింది కార్యక్రమం స్టార్ట్ అయ్యి? ఎంతసేపు అయింది?
మూడున్నర
మూడున్నర.
మూడు గంటలైందా దగ్గర దగ్గర?
మూడు మధ్యాహ్నం మూడింటికి.
ఓకే, మిమ్మల్ని ఇప్పుడు ఎక్కడ పిలిచినా మీరు వెళ్తుంటారా ఎట్లా?
ఎక్కడ పిలిచినా వెళ్తూ ఉంటాం.
మీ ఇప్పుడు ఆదివాసీ సాంప్రదాయమా ఏంటిది?
మన మా ఆదివాసీ సాంప్రదాయం, మా సంస్కృతి ఒక డోలు కొమ్ము.
ఓకే, డోలా?
ఆ, ఇది డోలు, ఇది కొమ్ము, కొమ్ము కోయ బృందం.
డోలు కొమ్ము. ఓకే, డోలు అండ్ కొమ్ము. ఏం డాన్స్ అంటారు దీన్ని అసలు ఇప్పుడు యాక్చువల్గా?
కొమ్ము కోయ డ్యాన్స్, కొమ్ము కోయ డ్యాన్స్ అంటారు.
కొమ్ము కొమ్ము కోయ డాన్స్.
కోయ డ్యాన్స్
సో ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడన్నా పిలిస్తే మీరు అక్కడికి వెళ్ళి మీ సాంప్రదాయాన్ని అక్కడ చేస్తుంటారా?
ఎక్కడైనా
వారు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ తీసుకొని చేస్తారు.
సో థర్టీ మెంబర్స్, ముప్పై మంది వచ్చారు అక్కడ నుండి చింతూరు,
ముప్పై చింతూరు మండలం
ఆంధ్రప్రదేశ్. చింతూరు అంటే ఇప్పుడు ఓకే ఓకే. ఏం పేరు నీ పేరు?
బాడిస శేషు.
ఏంటి నువ్వు టీం లీడరా? లేడీస్ ఎంతమంది వచ్చారు సుమారుగా?
వాళ్ళ పదిహేను మంది ఉంటారు.
లేడీస్ లేడీస్ వాళ్ళు పదిహేను ఉన్నారా?
వాళ్ళు పదిహేను మంది.
Okay okay, nice nice, thank you. ఎట్లుంది kalluru?
బాగానే ఉంది.
బాగుందా?
మా సాంప్రదాయం, మా సంస్కృతి ఇక్కడ ఇచ్చేసినటువంటి
ఓకే, మాకు ఇక్కడ మీ సాంప్రదాయం అంటే మాకు కల్లూరులో ఎక్కువ ఇవి కనిపించవు. సో మా వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు మీ వల్ల.
అదే ఇదే ఫస్ట్ టైం అంట ఈ కొమ్ము కోయ డ్యాన్స్ చూసి, కానీ చాలా బాగుంది మీ పర్ఫార్మెన్స్ అని అందరు చాలా మంది ఫోటో దింపారు.
Okay okay, thank you thank you. Okay,
తిరగండి ఒక తర అడిపోయామా?
మస్తుంది, వెళ్ళండి.